ఇక ఇక్కడితో శ్రీకృష్ణుడి చరిత్ర నెమ్మదిగా చివరి దశకు వస్తుంది. ఈ భూమికి ప్రమాదకరమైన రాక్షసులందరినీ శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడి సహకారంతో పాండవులు సంహరించారు. ఇక రాక్షస వంశాలేవి కలియుగంలో వెళ్లకుండా ఆ పరమాత్మ సంహరించాడు. అయితే కురుక్షేత్ర యుద్ధం తర్వాత మిగిలిన అతి బలవంతులు యదువంశీకులే. వారిలోనూ కలి అంశ మొదలైంది. అప్పటికే ద్వారకలో ప్రజలు తమ ఇష్టం వచ్చినట్లుగా విచ్చలవిడిగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. బలరామకృష్ణుల మాటను కూడా ధిక్కరించారు. పైగా దివ్యాస్త్రాలు తెలిసిన యదువీరులు ద్వారకలో ఎంతోమంది ఉన్నారు. వారిలో వారిలో వారు కలహం పెట్టుకుంటే తప్ప యదువంశీకులకు మరణం లేదనే వరం కూడా ఉంది. అంటే యదువంశీకులను ఎవరూ చంపలేరు. వారిలో వారే గొడవలు పడి మరణించాలి. ఇలాంటి బలవంతులు వచ్చే కలియుగంలోకి వెళ్ళడం ప్రమాదకరమని కృష్ణుడికి తెలుసు. తన అవతార సమాప్తికి సమయం దగ్గర పడింది. యదువంశాన్ని కూడా సమూలంగా నాశనం చేయాలని, కొత్త మనుషులతో కొత్త కాలం మొదలు కావాలని కృష్ణుడు కోరుకున్నాడు. అందుకు యదువంశీకులు వారిలో వారు గొడవలు పెట్టుకోవాలి. అందుకు ముసలం పుట్టాలి. అలా పుట్టాలంటే శక్తివంతులైన మహర్షుల శాపం యదువంశానికి తగలాలి. ఇలా అనుకున్న కృష్ణుడు మహర్షులను తలుచుకున్నాడు. ఎప్పటి నుంచో శ్రీకృష్ణుడి దర్శనం చేసుకోవాలని కోరుకున్న పెద్ద పెద్ద ఋషులంతా ద్వారకకు వచ్చారు. వచ్చిన వారిలో విశ్వామిత్ర, దుర్వాస, భృగు, అంగీరస, కశ్యప, వామదేవ లాంటి గొప్ప గొప్ప ఋషులు ఉన్నారు. వారంతా అవతారం ముగించబోతున్న శ్రీకృష్ణుడి దర్శించుకునేందుకు వచ్చారు. చాలాసేపు ఆ మహర్షులు కృష్ణుడితో చర్చించారు. ఆ తర్వాత మహర్షులు ద్వారకకు దగ్గరలోనే ఉన్న పిండారక అనే క్షేత్రానికి వెళ్ళారు. అక్కడే యదువంశ నాశనానికి బీజం పడింది. ఇంతకు ముందరి ఎపిసోడ్లలో శ్రీకృష్ణుడికి జాంబవతికి జన్మించిన సాంబుడి గురించి చెప్పుకున్నాం కదా. తండ్రి శ్రీకృష్ణుడిని కూడా లెక్క చేయని సాంబుడి చేష్టల వల్ల అప్పటికే ద్వారకలో ప్రజలంతా ఇబ్బందులు పడుతున్నారు. శ్రీకృష్ణుని దర్శించడానికి వచ్చిన మహర్షులను సాంబుడు, అతని స్నేహితులు ఆట పట్టించాలని ముందే అనుకున్నారు.
అనుకున్నట్లుగానే వారంతా పిండారక క్షేత్రానికి వచ్చారు. సాంబుడు గర్భిణిలా వేషం వేసుకున్నాడు. అతనితో పాటు వచ్చిన స్నేహితులు ఈ మహర్షుల దగ్గరకు వెళ్ళారు. తమ స్నేహితుడి భార్య అయిన ఈ స్త్రీకి ఆడబిడ్డ పుడుతుందా లేక మగబిడ్డ పుడతాడా అని చెప్పాలని ఆ మహర్షులను వీరు ఆట పట్టించారు. అత్యంత శక్తివంతమైన మహర్షులు వారు ఈ పిల్లచేష్టలకు వారికి తీవ్రమైన ఆగ్రహం వచ్చింది. యదువంశంలో ఇలాంటి దుర్మార్గులు జన్మించారా అని బాధపడ్డారు. అప్పటికే ద్వారకలో యదువంశీకులు కూడా దారి తప్పారని మహర్షులు శ్రీకృష్ణుడి ద్వారా తెలుసుకున్నారు. వారిని కృష్ణుడు రప్పించిన ఉద్దేశమే అది. యదువంశ వినాశనం ఆగ్రహంతో ఊగిపోయిన మహర్షులు ఈ స్త్రీకి ఆడ కాదు మగ కాదు, యదువంశాన్ని నాశనం చేసే ముసలం పుడుతుందని శపించి వెళ్ళిపోయారు. ముసలం అంటే ఇనుప రోకలి. ఆ శాపానికి సాంబుడు అతని స్నేహితులు భయపడ్డారు. అంతలోనే సాంబుడి పొట్ట చీల్చుకుని ఇనుప రోకలి నేల మీద పడింది. ఆ రోకలిని సాంబుడి స్నేహితులు ద్వారకా ప్రజలు కృష్ణుడి దగ్గరికి తీసుకువెళ్లారు. జరిగిన పొరపాటును చెప్పారు. భవిష్యత్తు తెలిసిన శ్రీకృష్ణుడు కాసేపు మౌనంగా ఉన్నాడు. ఆ తర్వాత వచ్చిన ద్వారక ప్రజలను శ్రీకృష్ణుడు తీవ్రంగా హెచ్చరించాడు. కళ్ళు మూసుకుపోయి పొగరెక్కి ప్రవర్తించిన మీకు ఈ శిక్ష పడాల్సిందే అన్నాడు. విధిరాతను తప్పించే తప్పించలేదని చెప్పాడు. ఉగ్రసేనుడు కూడా ఆ ముసలాన్ని చూసి భయపడ్డాడు. సముద్రం ఒడ్డున ఉన్న బండరాళ్లపై ముసలాన్ని బాగా అరగదీసి ఆ రజనుని సాగర జలాల్లో కలిపేయండి అని కృష్ణుడు ఉగ్రసేనుణ్ణి ఆజ్ఞాపించారు. వారు ముసలాన్ని చివరి వరకు అరగదీశారు. చివరికి ఒక చిన్న ఇనుప ముక్క మిగిలిపోతే దాన్ని ఒడ్డున పడేసి గండం గడికి గడి గడి గడిచిందని ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారు. అటువైపు వెళ్తున్న బోయవాడికి ముసలం అరగదీయగా మిగిలిన ఇనుప ముక్క దొరికింది. వేటకు వెళుతున్న బోయవాడు ఈ ఇనుప ముక్క తన బాణానికి ములుకుగా ఉపయోగపడుతుందని తీసుకున్నాడు. అప్పటికే ద్వారకలో అపశకునాలు మొదలయ్యాయి. సముద్రం అలలు ద్వారకపై విరుచుకుపడుతున్నాయి. ఈ అపశకునాలు చూసిన కృష్ణుడు ద్వారక ప్రజలందరినీ సమావేశపరిచాడు. ఇక ద్వారకలో ఉండడం మంచిది కాదని అందరూ సురక్షిత ప్రాంతమైన ప్రభాస తీర్థానికి వెళ్ళాలని ఆజ్ఞాపించాడు. ఇప్పటి సోమనాథ క్షేత్రమే నాటి ప్రభాస తీర్థం. ఆ తర్వాత ద్వారక.
ప్రజలందరూ ప్రభాస తీర్థానికి చేరుకున్నారు. కొంతమంది మాత్రం ద్వారకలోనే ఉండిపోయారు. శ్రీకృష్ణుడికి భక్తుడు, ఆప్తమిత్రుడు ఉద్ధవుడు. యదువంశ నాశనానికే కృష్ణుడు ప్రభాస తీర్థానికి పంపిస్తున్నాడని ఉద్ధవుడికి తెలుసు. ఆ తర్వాత కృష్ణావతారం ముగిసిపోతుందని తెలుసు. అందుకే నీవు వెళ్ళిపోతే తాము ఎలా బతకగలరు గలమని ఉద్ధ ఉద్ధవుడు కృష్ణుణ్ణి వేడుకున్నాడు. అప్పుడు కృష్ణుడు యదువంశంతో సహా ద్వాపరంలో ఉన్న రాజవంశాలన్నీ నాశనమవుతాయని, మరో ఏడు రోజుల్లో ద్వారక మునిగిపోతుందని, ఆ తర్వాత కలియుగం మొదలవుతుందని చెప్పాడు. కలియుగంలో మనుషులు చాలా దారుణంగా ఉంటారని, మోసాలు, కుట్రలు, మితిమీరిన మోహాలతో కలియుగంలో మంచి ఆచారం, వ్యవహారం, సంప్రదాయం అనేవి కనపడవని, ఆ పరిస్థితులే ఆ కాలం మనుషులను నాశనం చేస్తాయని కృష్ణుడు ఉద్ధవుడికి వివరించాడు. దైవాన్ని కూడా దూషించే మనుషులు అడుగడుగునా కనిపించే కాలమే కలికాలమని కృష్ణుడు చెప్పాడు. ఎవరైతే భగవంతుణ్ణి భక్తితో సేవిస్తారో వారు మాత్రం కలియుగంలో కూడా ప్రశాంతతను పొందుతారని కృష్ణుడు ఉద్ధవుడికి వివరించాడు. ఆ తర్వాత ఒకరోజు ప్రభాస తీర్థంలో శ్రీకృష్ణుడు తన యదువంశ బంధువులతో ఒక వేడుక చేయించాడు. వేడుకల్లో యదు ప్రముఖులు హద్దుటి మద్యం సేవించారు. అప్పుడే కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల వైపు యుద్ధం చేసిన సాత్యకి, కౌరవుల వైపు యుద్ధం చేసిన కృతవర్మ మధ్య చిన్న విషయంలో జరిగిన గొడవ చాలా పెద్దదైంది. వారంతా రెండు వర్గాలుగా విడిపోయి ఒకరినొకరు చనిపోయే వరకు కొట్టుకున్నారు. వేడుకలో ఉన్నారు కాబట్టి ఎవరి దగ్గర ఆయుధాలు లేవు. అప్పుడు ఆ పక్కనే సముద్ర తీరాల్లో మొలచిన వెదురులాంటి రెల్లుదుబ్బు కర్రలను పీకి ఒకరి తలలు ఒకరు పగలగొట్టుకున్నారు. ఆనాడు ముసలాన్ని అరగదీసి ఆ ఇనుప రజనుని ద్వారక ప్రజలు సముద్రంలో కలిపారు. ఆ రజను ప్రభాస తీర్థానికి కొట్టుకువచ్చింది. ఆ రజను వల్ల పెరిగిన వెదురే ఈ రెల్లు దబ్ రెల్లుదుబ్బ. అంటే ఆనాడు సాంబుడి వల్ల పుట్టిన ముసలం వల్లే యదువంశం పూర్తిగా నాశనమైపోయింది. ద్వారకలో ఉన్న కొద్దిమంది తప్ప యదువంశీకులందరూ ఆ వేడుకలో మరణించారు. తర్వాత శ్రీకృష్ణుడు, బలరాముడు ఎవరికీ కనిపించలేదు. యదువంశీకుల్లో శ్రీకృష్ణుడి మునిమనవడైన వజ్ర అనే వారసుడు తప్ప ఇంకెవరూ మిగల్లేదు. ఆ తర్వాత యుధిష్ఠిరుడు ఆ వజ్ర అనే పిల్లవాడిని చేరదీసి రాజును చేశాడు. అయితే ఆ తర్వాత ఎక్కువ కాలం యదువంశం నిలవలేదు. శ్రీకృష్ణుడు అన్నట్లే యదువంశం సమూలంగా నాశనమైపోయింది.
తన ప్రజలను ప్రభాస తీర్థానికి తరలించడానికి ముందే శ్రీకృష్ణుడు తన రథసారథి దారకుడిని హస్తినాపురంకు పంపించాడు. తక్షణం అర్జునుడిని ద్వారకకు పంపాలని, ద్వారక మునిగిపోతుందని, అక్కడి ప్రజలను కాపాడాలని యుధిష్ఠిరుడికి కృష్ణుడు సందేశం పంపాడు. అర్జునుడు, దారకుడు ఆగమేఘాల మీద ద్వారకకు ప్రయాణం అయ్యారు. అర్జునుడు వచ్చే సమయానికి ద్వారకలో బలరామకృష్ణులు లేరు. అప్పటికే ద్వారకపై సముద్రుడు విరుచుకుపడుతున్నాడు. ప్రభాస తీర్థంలో యదువంశీకులు తమలో తాము కొట్టుకుని చనిపోయారని తెలుసుకుని అర్జునుడు బాధపడ్డాడు. కానీ శ్రీకృష్ణుడు కనిపించకపోవడంతో అర్జునుడికి ఏం చేయాలో అర్థం కాలేదు. ద్వారకలో మిగిలిన ప్రజలను, శ్రీకృష్ణుడి బంధువులు, భార్యలను ఒడ్డుకు చేర్చే పనిని దారకుడికి అప్పచెప్పాడు. అర్జునుడు కొంత సైన్యంతో శ్రీకృష్ణుణ్ణి వెతికేందుకు ద్వారక దగ్గరలో ఉన్న అరణ్యాల్లోకి వెళ్ళాడు. అంతకుముందే శ్రీకృష్ణుడు, బలరాముడు ఇద్దరూ అరణ్యాల్లోకి వెళ్ళారు. కృష్ణుడు ముందే బలరాముడు యోగధ్యానం ద్వారా తన శరీరాన్ని వదిలేసి ఆదిశేషుగా మారి సాగరంలోకి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి వైకుంఠానికి చేరాడు. దశావతారాల్లో బలరాముడు ఒక అవతారం ఎలా అవుతుందని చాలామందికి సందేహం వస్తుంది. యుగాలు మారుతున్న కొద్దీ ఆ దైవాన్ని కూడా ఎదిరించగల రాక్షస శక్తులు జన్మిస్తాయి. అప్పటి రాక్షసులను బట్టి విష్ణు అవతారం రూపాలు కూడా ఉంటాయి. ద్వాపరంలో శ్రీకృష్ణుడు ధర్మంగాను ఉండాలి, ఒక్కోసారి అధర్మంగా ఉన్న వారితో అదే దారిలోనూ వెళ్ళాలి. అందుకే ద్వాపరయుగంలో కృష్ణుడు రెండు రూపాలుగా భూమి మీద అవతరించాడు. ధర్మమే తప్పని తన తేజస్సుని బలరాముడి రూపంలో విడిగా ఉంచాడు. అందుకే బలరాముడు పాండవులు, కౌరవులు ఇద్దరినీ సమానంగా చూశాడు. ధర్మానికి ధర్మంగా, అధర్మానికి అధర్మంగా శత్రు సంహారం చేసే క్షత్రియ రూపంలో శ్రీకృష్ణుడు అవతరించాడు. అలా బలరామకృష్ణులు ఇద్దరూ కలిస్తేనే ఒక విష్ణు అవతారం అవుతుంది. అందుకే దశావతారాల్లో ఎనిమిదవ అవతారం బలరాముడు, తొమ్మిదవ అవతారం కృష్ణుడు. అలా వచ్చిన పని పూర్తి కాగానే వైకుంఠానికి మొదట అన్నాళ్ళు విష్ణు తేజస్సును ధరించిన ఆదిశేషుడు తన నిజరూపంలోకి వెళ్ళిపోయాడు. ఇక మిగిలింది శ్రీకృష్ణుడు. కృష్ణుడికి తన శరీరం వదిలేందుకు ఒక ఘట్టం జరగాల్సి ఉంది.
ముసలం వల్లే యదువంశం నాశనం అవ్వాలి. ఆ ముసలం వల్లే శ్రీకృష్ణుడి అవతారం కూడా ముగిసిపోవాలి. ఆ క్షణం కోసమే ఎదురు చూస్తున్నాడు. ఒక చెట్టు నీడలో కృష్ణుడు విశ్రాంతి తీసుకున్నాడు. ఆనాడు ముసలంలో చివరిగా మిగిలిన ఒక ఇనుప ముక్కను ఒక బోయవాడు తన బాణానికి ములుగుగా పెట్టుకున్నాడని చెప్పుకున్నాం కదా. ఆ బోయవాడే వేట కోసం కృష్ణుడు విశ్రాంతి తీసుకున్న చోటుకే వచ్చాడు. ఆ బోయవాడికి తన కాలు ఒక లేడి ముఖంలా కనిపించేలా కృష్ణుడు మాయ చేశాడు. తన ముందున్నది ఒక లేడీ అని భ్రమపడి ఆ బోయ ఇనుప ముక్క అమర్చిన బాణాన్ని సంధించాడు. ఆ బాణం నేరుగా శ్రీకృష్ణుడి కాలి వేలికి గుచ్చుకునింది. తాను చంపిన లేడిని తెచ్చుకోవాలని బోయ అక్కడికి వెళ్ళి చూస్తే అతని గుండె జారిపోయింది. అక్కడ ఉన్నది సర్వాంతర్యామి నారాయణ స్వరూపమైన సాక్షాత్ శ్రీకృష్ణుడు చేసిన తప్పుకి కుమిలిపోతూ ఆ బోయవాడు కృష్ణుడి కాళ్ళ మీద పడి ఏడుస్తూనే ఉన్నాడు. నీ తప్పేమీ లేదని, విధిని ఆ భగవంతుడైనా గౌరవించాల్సిందేనని కృష్ణుడు చెప్పాడు. అయినా వినకుండా బాధతో ఆ బోయ ప్రాయోపవేశం చేశాడు. అతని దివ్యాత్మ విష్ణువులోనే కలిసిపోయింది. ఆ తర్వాత శ్రీకృష్ణుడు కూడా తన శరీరాన్ని వదిలేసి విష్ణువై వైకుంఠాన్ని అలంకరించాడు. అలా శ్రీకృష్ణుడి దివ్యాంశే ప్రస్తుతం పూరి జగన్నాథుడని భాగవతం వివరించింది. ఇక్కడ కృష్ణుడి కోసం అర్జునుడు వెతుకుతున్నాడు. చివరికి ఎవరూ లేని అనాథల శ్రీకృష్ణుడి పార్థివ దేహం పడి ఉండడాన్ని చూసి అర్జునుడు దుఃఖం ఆపుకోలేకపోయాడు. ఎంతటి వాడికైనా కర్మఫలం తప్పదు అని శ్రీకృష్ణుడే భగవద్గీతలో అర్జునుడికి చెప్పాడు. కర్మఫలం భగవంతుడికి కూడా తప్పదని కృష్ణుడు నిరూపించాడు. ఆనాడు కురుక్షేత్ర యుద్ధం ముగిసాక వంద మంది కుమారుల శవాల దగ్గర నిలబడి యుద్ధాన్ని ఆపే శక్తి ఉండి కూడా నువ్వు ఆపలేదని గాంధారి శ్రీకృష్ణుడిపై తీవ్రంగా ఆగ్రహించింది. నా వంశం ఎలా నాశనమైందో అలాగే నీతో సహా నీ వంశం కూడా ముప్పై ఆరు ఏళ్లలో సర్వనాశనం అవుతుందని గాంధారి కృష్ణుణ్ణి శపించింది. ఆమె శపించిన అదే సమయానికి శ్రీకృష్ణుడి నిర్యాణం జరిగింది. కనీసం తలకొరివి పెట్టేందుకు కూడా ఎవరు లేని దీనస్థితిలో అవతార పురుషుడి పార్థివ దేహం పడి ఉంది. రుణానుబంధేనా అని మనం అంటూ ఉంటాం. ఆ బలగం ఉన్నా కూడా కృష్ణుడు అర్జునుడిని తన జీవితాంతం అమితంగా అభిమానించాడు.
అందుకేనేమో కృష్ణుడి పార్థివ దేహానికి అంతిమ సంస్కారాలు అర్జునుడే చేశాడు. ఆ తర్వాత ద్వారక నుంచి రక్షించిన కొంతమందిని హస్తినాపురానికి తీసుకువెళ్ళి రక్షించాడు. రుక్మిణీదేవి ప్రాయోపవేశం చేసి లక్ష్మీదేవిగా వైకుంఠాన్ని అలంకరించింది. శ్రీకృష్ణుడి భార్యలు ద్వారకతో పాటే అంతర్ధానమయ్యారు. శ్రీకృష్ణుడు లేని జీవితం శూన్యమని భావించి పాండవులు తమ వారసులైన పరీక్షిత్తుని పట్టాభిషేకం చేసి స్వర్గారోహణకు వెళ్ళారు. దారిలోనే తనువులు చాలించారు. ఒక్క యుధిష్ఠిరుడు మాత్రం స్వర్గానికి చేరుకున్నాడు. ఇది శ్రీకృష్ణుడి చరిత్ర. దశావతారాల్లో మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన అవతారాలు రాక్షస సంహారాలకు వచ్చి లోక కళ్యాణం చేసిన వెంటనే చాలించిన అవతారాలు పరశురామ అవతారం. క్షత్రియులే రాక్షసులయ్యారని భూమి మీద అసుర ప్రవృత్తి ఉన్న ప్రతి క్షత్రియుని సంహరించి రాక్షస నిర్మూలన చేసిన అవతారం. ఇక రామావతారం రావణ సంహారం కోసం వచ్చిన అవతారం. దశావతారాల్లో మానవుడిగా జన్మించిన రాముడు ఎన్ని కష్టాలు పడ్డాడో అంతకు మించిన కష్టాలు పడిన అవతారము శ్రీకృష్ణుడు అవతారం. సమాజం ఎలా ఉండాలో, మనిషి ఎలా ప్రవర్తించాలో చెప్పిన గొప్ప ఫిలాసఫర్ శ్రీకృష్ణుడు. పుట్టడమే కారాగారంలో పుట్టి పదమూడు ఏళ్ల పాటు కన్న తండ్రి తల్లిదండ్రుల్నే చూడలేకపోయినా బాధాకరమైన అవతారం శ్రీకృష్ణుడు. రోజుల పిల్లాడిగా ఉన్నప్పటి నుంచి తన యవ్వనం వరకు రాక్షసుల దాడిని, యుద్ధాలను, సొంత మేనమామ హత్య ప్రయత్నాలను ఎదుర్కొని అసలు ఆటపాటలే లేని, సంతోషమే లేని దురదృష్టకరమైన బాల్యాన్ని గడిపిన అవతారం శ్రీకృష్ణుడు. యవ్వనంలోనూ ఎన్నో అవమానాలను, ఎన్నో ఈసడింపులు ఇవన్నీ ఉన్నా చిరునవ్వుతోనే వాటికి సమాధానాలు చెప్పి ధర్మ సంస్థాపన చేసిన అవతార పురుషుడు చివరికి ఎంతటి భగవంతుడైనా విధి మాట వినాల్సిందేనని బాధాకరమైన అతని నిర్యాణం ద్వారా కృష్ణుడు చెప్పాడు. కృష్ణుడు జీవితం చెప్పేది ఇదే. జీవితంలో పుట్టినరోజు నుండి మనకు విధి ఇచ్చేది యుద్ధరంగమే. ఆ యుద్ధంలో అవమానాలు ఉంటాయి, అపజయాలు ఉంటాయి, విజయాలు ఉంటాయి, కష్టాలు సుఖాలు అన్నీ ఉంటాయి. వేటికైనా ఒకలాగే స్పందించి ముందుకు వెళ్ళటమే కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతాన్ని పాటించిన వారి మరణమే మోక్షం. ఆ రెండూ చేసి చూపించిన గొప్ప అవతారం శ్రీకృష్ణుడు.